OG movie నుంచి Suvvi Suvvi అనే రెండో సాంగ్ అయితే రిలీజ్ అయింది. అసలు ఈ మధ్య కాలంలో ఇట్లాంటి అద్భుతమైన మెలోడీ సాంగ్ అయితే ఎవరైతే వినుండరు. నా దృష్టిలో లాస్ట్ 5-6 ఇయర్స్లో వచ్చిన మెలోడీ సాంగ్స్ కానీ అన్నిటికన్నా అయితే టాప్ అనిపిస్తుంది. ఎందుకంటే ఎన్నిసార్లు విన్నా కానీ మీకు ఆ లిరిక్స్ అనేవి చాలా అద్భుతంగా రాశారనమాట. అదేవిధంగా మీరు చూస్తే సాంగ్లో ఒక ఫ్లూట్ ఊదే ఆయన అతను ఉంటాడు. అతను 1 minute 26 seconds దగ్గర ఒక అద్భుతమైనటువంటి ఆ మ్యూజిక్ లైన్ అనేది ఉంటుంది. ఆ ఫ్లూట్తో అతను వాయిస్తూ ఉంటాడు. అది చాలా అద్భుతంగా ఉంది. అదేవిధంగా మీకు వైలెన్తో ఒకరు పర్ఫామ్ చేస్తారు 2 minutes 46 second తర్వాత దగ్గర, అది కూడా చాలా అద్భుతంగా ఉందన్నమాట. ముఖ్యంగా తమన్ అయితే ఈ సినిమాకి ప్రాణం పెట్టి చేస్తున్నాడని చెప్పాలి. అతను ముందుగానే చెప్పాడు, OG సినిమాతో మన లెవెల్ ఏంటో అన్ని ఇండస్ట్రీస్కి తెలుస్తుంది, మ్యూజిక్గా కానీ డైరెక్షన్ పరంగా కానీ ఎలివేషన్స్ పరంగా కానీ ముందుగానే చెప్పాడు. సో అదే ఈ సాంగ్తో మళ్ళీ ప్రూవ్ చేశాడు. ఫస్ట్ సాంగ్ అయితే చాలా రచ్చ రేపింది. అదేవిధంగా ఈ సెకండ్ సాంగ్ కూడా అద్భుతమైన మెలోడీ. అసలు ప్రతి ఒక్కళ్ళు కూడా విన్నా కానీ ఎన్నోసార్లు వింటున్నారనమాట. అసలు అందరూ మర్చిపోలేకపోతున్నారు. ఇంకా ట్రెండింగ్లోకి అయితే వస్తుంది సాంగ్. నా దృష్టిలో లిరిక్స్ కానీ ఆ కొరియోగ్రఫీ చేసిన విధానం, బృందా మాస్టర్ చాలా ఎక్స్పీరియన్స్డ్ కొరియోగ్రాఫర్ అనమాట. ఆవిడ దీనికి కొరియోగ్రఫీ చేశారు. అండ్ ఇది లిరికల్ సాంగ్. ఇంకా థియేటర్లో మీకు వీడియో సాంగ్ వచ్చినప్పుడు ఎలా ఉంటుందో ఊహించుకుంటేనే మనం అసలు ఊహించుకోలేము అనమాట. అట్లాంటి సాంగ్ లాగా ఉందన్నమాట ఇది. మీరు ఈ సాంగ్లో చూస్తే ఒక లేడీ తను ఇష్టపడిన వ్యక్తి కోసం ఏ విధంగా ఆరాధిస్తుంది, అతను తనతోనే ఉండాలి అనుకుంటుంది అనేది ఈ సాంగ్లో అయితే చూపించడం జరిగింది. అదేవిధంగా మీకు ఈ కొరియోగ్రఫీలో కానీ వాళ్ళు చూపించిన సీన్స్లో కానీ అదే దాన్ని ఎక్స్ప్రెస్ చేశారనమాట. సో నా దృష్టిలో ఈ మధ్య కాలంలో వచ్చిన కొన్ని అద్భుతమైన సాంగ్స్లో ఇది టాప్ ప్లేస్లో ఉంటుందన్నమాట, ఎటువంటి సందేహం లేకుండా ఏ ఇండస్ట్రీ పరంగా అయినా కానీ. అండ్ Pawan Kalyan స్క్రీన్ ప్రజెన్స్ కూడా అద్భుతంగా ఉంది. మీరు చూస్తే అతని చేతి మీద ఒక టాటూ లాంటిది ఉంటుంది, దాంట్లో చైనా లాంగ్వేజ్లో ఏదో రాసి ఉంది. ఈవెన్ దాన్నే వీళ్ళు కొన్ని గ్లిమ్స్లో కానీ ఈ మంచిగా రిలీజ్ చేసినటువంటి కొన్ని సీన్స్లో కానీ మీరు దాన్ని గమనిస్తూ ఉండొచ్చు. సో దీనికి ఏదో ఒక కనెక్షన్ ఉంది చైనాతో అనేది తెలుస్తుంది అనమాట. Pawan Kalyan ఒక సమురాయి కూడా అయి ఉండొచ్చు, లేదా అటువంటి ట్రైనింగ్ తీసుకుని ఉండొచ్చు అనమాట ఈ సినిమా కథ పరంగా. సో Suvvi Suvvi సాంగ్ని మీరు ఎంతమంది విన్నారు, మీకు నచ్చిందా, మళ్ళీ మళ్ళీ విధా అనిపిస్తుందా మీకు అనేది కామెంట్ రూపంలో తెలియజేయండి. అండ్ నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక వీడియోలో మళ్ళీ కలుద్దాం. Thank you so much. Good bye.